చాలా మంది కంటిన్యూస్ గా అడుగుతానే ఉన్నారు హోమ్ టూర్ చేయండి అక్క అని. బయట ఓపెన్ ప్లేస్ అది చూసి మీరు ఏదో చాలా బాగుంటదేమో ఇల్లు అనుకుంటున్నారేమో. మా ఇల్లు చాలా చిన్నదండి. జనరల్ గా మన చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళ ఇల్లులు లేకపోతే మన ఆ, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటాయో అలాగే ఉండిద్ది. ఇప్పుడు ఇల్లు కట్టిన ఇల్లు అయితే కాదు, చాలా రోజుల కిందటిదే. చాలా ఇరుగ్గా కూడా ఉండిద్ది మాకైతే. కానీ నాకైతే బయట ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉండడం వల్ల నాకు చాలా బాగా నచ్చిద్ది మా ఇల్లు. అయినా పర్లేదు చూపిమంటారేమో, ఆల్రెడీ మీరు మా ఇల్లు మొత్తం చూసేశారు కూడా వీడియోస్ లో. ఇంకంతకంటే అసలు ఇంకేం ఉండదు, మొత్తం వీడియోస్ లో కనిపించేసింది కూడా. స్పెషల్ గా చూపించాల్సింది ఏం లేదు వీడియోస్ లో. ఇంకా నేను ఒక వీడియోలో చెప్పాను మా ఇంటికి ఒక స్పెషాలిటీ ఉంది అది ఇదని. ఆ వీడియో చూసి చాలా మంది అడుగుతున్నారేమో నాకు తెలిసి. స్పెషాలిటీ అంటే మా ఇల్లు ఏం స్పెషల్ గానో లేకపోతే ఏదో వేరే కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయని కాదు, మా ఇండ్లు కట్టే ప్రాసెస్ లో ఏమేం జరిగింది, ఫైనాన్షియల్ గా ఎలా ఆ, చేశారు అనేది దాని గురించి మాట్లాడదాం అనుకున్నాను. మీరు మరీ అన్ని సార్లు అడుగుతునేసరికి నాకు బాధగానే ఉంది, మీరు ఏదో ఊహించుకున్నారేమో అని క్లారిటీ ఇస్తున్నాను.
నచ్చితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.